Hyderabad public school అంటే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ అంటేనే ఎలిట్స్, అంటే మన భారతదేశంలోని బాగా డబ్బున్న వాళ్ళు చదువుకునే స్కూల్ కింద మనం భావిస్తాం. అంటే వైఎస్ ముఖ్యమంత్రులు లాంటి వైఎస్ వైఎస్ జగను లాంటి బాగా డబ్బు ఉన్న వాళ్ళు, పై రాజకీయ ప్రముఖులు ఇక్కడ చదువుకుని ఉంటారు అని మనం అందరం భావిస్తాం. దాని గురించి కొంచెం తెలుసుకుంది. ఇక్కడ విద్యార్థి టీచర్ల నిష్పత్తి పద్దెనిమిది is to one, అంటే ఒక పద్దెనిమిది మంది స్టూడెంట్స్కి ఒక విద్య ఒక మాస్టర్ ఉంటారన్నమాట. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ పాస్ ఉంటుంది. అంతేకాకుండా విద్యార్థులకు పద్నాలుగు నలభై నాలుగు క్రీడా ప్రాంగణాలు ఉన్నాయి. అంటే ఇక్కడ పద్ నలభై నాలుగు క్రీడా ప్రాంగణాలు కూడా ఉన్నాయి. ఇది రెండు వేల ఎనిమిది వందల మంది విద్యార్థులతో pre primary, primary, middle school, ఉన్నత పాఠశాలలు ఇక్కడ ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ చదివిన వాళ్ళు ఎవరెవరంటే మాజీ మంత్రి Ashok Gajapathiraju, T K Kurian, A P C M Jagan, మాజీ C M Kiran మో Kiran Kumar Reddy, M P Asaduddin Owaisi, M L A Akbaruddin Owaisi, మాజీ ఎంపీలు G Vivek, Pallamraju, Kanumuri Bapiraju, Nadendla Manohar, I P S C V Anand, మాజీ ఐపీఎస్ అధికారి దినేష్ రెడ్డి, బాలీవుడ్ బాలీవుడ్ నటుడు వివేక్ ఒబెరాయ్, ఫ్రాన్స్ భారత మాజీ రాయబారి వీర్ మొహీన్ సయ్యద్, క్రికెట్ వ్యాఖ్యాత హర్ష భోగ్లే, సినీ నటులు Akkineni Nagarjuna, Satya Nadella Microsoft, Shantanu Narayen Adobe system C E O, ఇలాంటి వారు ఎంతోమంది ఉన్నారన్నమాట. పంతొమ్మిది వందల యాభైలో ప్రభుత్వం జమీందారీ వ్యవస్థను రద్దు చేయడంతో అప్పటి వరకు కేవలం ప్రముఖులకే పరిమితమైన జాగీర్దార్ పాఠశాల అయిన జాగీర్దార్ పాఠశాల ఇండియన్ పబ్లిక్ స్కూల్ ఆఫ్ కాన్ఫరెన్స్లో, అంటే అది ఒకప్పుడు జాగీర్దార్ పాఠశాలగా ఉండేదన్నమాట. ఇండియన్ పబ్లిక్ స్కూల్ ఆఫ్ కాన్ఫరెన్స్లో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్గా నమోదే తన సేవలను ప్రారంభించింది. ఈ హైదరాబాద్ పబ్లిక్ స్కూలు భారతదేశంలోని టాప్ ఇరవై స్కూళ్ళలో ఒకటిగా ఎప్పుడూ పేరు సంపాదిస్తూనే ఉంటుంది. నవాబులు, జాగీర్దారులు, బ్రిటిష్ అధికారులు పిల్లలకు చదువుల కోసం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఈ ఈ పాఠశాలను అప్పటి ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ప్రారంభించారు, ప్రతిపాదించారన్నమాట. పంతొమ్మిది వందల ఇరవై మూడులో జాగీర్దార్ స్కూల్ అనే పేరుతోటి ఈ పంతొమ్మిది వందల ఇరవై మూడు అంటే నేటికి వంద సంవత్సరాలు అవుతుంది, అంటే రెండు వేల ఇరవై మూడుకి హైదరాబాద్ పబ్లిక్ స్కూలు జాగీర్దార్ స్కూల్ పేరుతో అప్పటి జాగీర్దారులలో ఒకరైన సర్ వికార్ అల్ ఉమా బహుల్ ఖానాగూడ పేరుతో ప్రస్తుతం బేగంపేటలో దీర్ఘకాల లీజు ప్రాతిపదికన ఈ పాఠశాలకు స్థలాన్ని కేటాయించారు. ఈ పాఠశాల లోగో ఈగల్, గరుడ పక్షికి తగ్గట్టుగానే గ్లోబల్ వేదికగా మన హైదరాబాద్ పేరుని నిలుపుతుంది.